భారతదేశం లౌకిక రాజ్యంలో ఉన్నప్పటికీ హిందుత్వ దేశం. ప్రాచీన గాథలు, పురాణాలు, ఇతిహాసాలు చూస్తే ఈ నేలపై సాక్షాత్తు ఆ భగవంతుడే నడియాడిన నేలగా గుర్తిస్తారు. అటువంటి ఈ నేలపై ఎన్నో దేవాలయాలు, ఎన్నో స్వయంభులింగాలు వెలిసినా ఈ నేలపై సాక్షాత్తు అయ్యప్పే శబరిమలై శబరికొండపై వెలిశారు. ప్రతి కార్తీక మాసాన హిందువులు ఎక్కువగా పూజించేది శివుణ్ణి. ఆ హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామిని కార్తీక మాసంలో ఎక్కువగా కొలుస్తారు. గురుస్వామితో మాల వేసుకొని నలభై ఒక్క రోజులు కఠినమైన దీక్షలు చేసి సూర్యోదయం కాకముందే చన్నీళ్ళ స్నానం చేసి ఒక పూట భిక్షతో అయ్యప్పను తలుచుకొని తన కుటుంబాన్ని సైతం విడిచిపెట్టి సాక్షాత్తు అయ్యప్ప సన్నిధినే తన గృహంగా భావించి దీక్ష పూర్తి చేస్తున్నారు స్వాములు. ఇరుముడి కట్టి శబరిమలై బయలుదేరే ముందు తన స్వగృహమునందు తన ఇల్లాలితో గౌరీ వ్రతం చేయిస్తారు.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. అంబారౌద్రాణి భద్రకాళ బగల జ్వాలాముఖేశ్వరి బ్రహ్మణోజ్వాల చాముండేశ్వరి భస్మోదాని ద్రాక్షాయణ వల్లభి పితృ పరదేవత భగవతి శ్రీ రాజరాజేశ్వరి ఓం శ్రీ మాలికా ప్రదేవ మాతావే భవానీ మాతావే.
స్వామి సీన్ స్వామి గేమ్ స్వామి లేదు మరి.
దాన్నే సన్ని పూజ అంటారు. సన్ని పూజ ఎందుకు చేస్తారంటే ఆ ఇంటి ఇల్లాలు, ఆ ఇంటి తల్లి తన కుమారుడు లేదా తన భర్త దేశం కాని దేశంలో, రాష్ట్రం కాని రాష్ట్రంలో కొండ కోణల్లో వెలిసిన అయ్యప్పని దర్శించుకునేందుకు తన భర్త లేదా తన కుమారుడు వెళ్తున్నాడు. ఎటువంటి ఆపద రాకుండా అడవిలో ఉండే క్రూర మృగాల నుండి రక్షణ కోసం తన భర్త తన లేదా తన కుమారుడు క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని, తాను దీర్ఘ సుమంగళిగా ఉండాలని ఆ గౌరీదేవికి పూజ చేస్తారు. ఇది ఇలా ఉండగా తన భర్త లేదా తన కుమారుడు సాక్షాత్తు తన ప్రాణాన్ని ఒక జ్యోతి రూపంగా ఇంట్లో వెలిగించి శబరియాత్రకు బయలుదేరుతారు. కొంతమంది గురువులు, గురుస్వాములు చెప్పే దాని ప్రకారం ఆ స్వామిని ఆత్మగా భావించి తాను యాత్ర పూర్తి చేసి తిరిగి వచ్చేంత వరకు ఆ జ్యోతి వెలుగు ఉండాలని చెప్తుంటారు. ఆ జ్యోతిని కాపాడుకోవడానికి ఎల్లవేళలా జ్యోతి వెలుగు ఉండాలని చెప్పి తమ కళ్ళల్లో ఒత్తులేసుకొని భార్య లేదా తల్లి ఆ జ్యోతిని కాపాడుతూ పూజలు చేస్తూ ఉంటారు. ఇది అనాదిగా వస్తున్న సంప్రదాయం. తదనంతరం తన సన్నిధిలో ఇరుముడి కట్టి శబరియాత్రకు బయలుదేరుతారు. ఇంకొక ఎపిసోడ్లో శబరియాత్ర, పంబా నది స్నానం, అయ్యప్ప సన్నిధికి చేరుకోవడం వరుస కథనాలు మీకు చూపిస్తుంది జగతి భక్తి టీవీ.
హరిహర సుతనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే అఖిలానుకోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అయ్యప్పనే హరిం వయ్యావే.
అయ్యప్ప శరణమప్ప వందనమప్ప వణకమప్ప పిల్లల తిరుమలకంట పంపాబాల పందళ రాజా
అయ్యప్ప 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 అయ్యప్ప.
అయ్యప్ప స్వామి అయ్యప్ప తంతోం అయ్యప్ప చింతక తాం తాం స్వామి స్వామి అయ్యప్ప శరణ శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప స్వామి స్వామి.